సిద్ధదేవుడు సురగల్ నాగ్ దేవ్జీ కథ. ఇది ఒక సిద్ధనాగదేవుని కథ. శ్రీ మహామహిత శ్రీ గురు గోరఖనాథ్ గురుదేవుల ద్వారా ద్విగుణీకృతుడైన దేవుడి కథ. మహామహితాత్ముడైన నాగదేవుడి కథ. ఆయనే బాబా సురగల్ నాగ్ దేవ్జీ. ఈ సురగల్ నాగదేవుడి కథ తరచూ వింటూ ఉంటే సర్పదోషాలు పితృదోషాలు శాంతిస్తాయి. గృహాలలో తరచూ ఆటంకాలు తొలగి శుభకార్యాలు జరుగుతాయి. నాథ్ సాంప్రదాయాన్ని ఈ భూమిపై స్థాపించిన అవతార పురుషుడు శ్రీ మచ్చేంద్రనాథుడు. వారు మనుషుల బాధలకి మూడు కారణాలున్నాయని చెబుతారు. అవి మొదటిది పితృదోషం, రెండవది సర్పదోషం, మూడవది వాస్తుదోషం. ఈ మూడు రకాల దోషాలుంటే భౌతికంగా మానవులు ఈతి బాధలనుభవిస్తారు. జీవితంలో ఈ దోషాల శాతాన్ని బట్టి జీవిత గమనం కొనసాగుతుంది. సర్పదోషం తీవ్రంగా ఉంటే దాంపత్య జీవితంలో ఒడిదుడుకులుంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, ధన నష్టం, ఆస్తి నష్టం కూడా ఉంటుంది. జీవితం అయోమయంగా తయారవుతుంది, అగమ్యగోచరంగా ఉంటుంది. ఇందులో కొన్ని జీవుడు వ్యక్తిత్వాలు నిర్ణయించిన ఆదర్శాలైతే, అవి కొన్ని మూర్ఖత్వాలైతే, ఆదర్శము మూర్ఖత్వము అనే ఇద్దరి మధ్య పడి అల్లాడి దారి తప్పితే, జీవితం అడుగడుగునా భూతం వలె పీడిస్తూ ఉంటే, ఎదురు తిరిగి పెనుగులాడి ఓడిపోతే, దారిద్ర్యం పిలిస్తే పలుకుతూ ఉంటే, రాజేసినా వెలగని కట్టెకన్నా కానా కష్టమైన బతుకు వీరంగం చేస్తే, అదృష్టం నీ వంకకు రాక తలవాల్చుకొని తిరిగి వెళ్ళిపోతే, యావత్ సముద్రము నీ చెంత ఉన్న ఒక్క బిందువు నీరు నీ దప్పిక తీర్చలేనిదైతే, ఒకానొక పరిస్థితి తరుముకొచ్చి ఒకడి సర్వస్వం దానంతటదే దూరమైపోతే, బాధలకు స్పందించవలసిన సహృదయాలు మూర్తీభవించిన స్వార్థపరులై కలకెత్తితే, తలపోసినవేవీ కొనసాగకపోతే, పరివేదన బరువు బరువు కాగా అటు చూస్తే ఇటు చూస్తే ఎవరూ చిరునవ్వు చేయూత ఇవ్వకపోతే, అసహ్యంగా లోకుల కళ్ళు నిన్ను చూస్తే, మురికితనం కరుకుతనం నీ సుకుమారపు హృదయానికి గాయం చేస్తే, అటుపోతే ఇటుపోతే అంతా అనాదరణతో అలక్ష్యంతో చూస్తే, ఒక్కణ్ణే వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ తలవంచుకుని వెళ్ళిపోవలసి వస్తే, ఆకలి నిద్ర లేక చుక్కల్లా తరగని కష్టాల్ని లెక్కవేస్తూ పోతుంటే, నోరు నొక్కి నిలబెట్టి లోకం లెక్కలేని భరించలేని దృశ్యాలు చూపించి భయంకరమైన విఘ్నాలు కల్పిస్తే, దారిలో అన్నీ ప్రశ్నలే, సందేహాలే, సమాధానాలు సంతృప్తిపరచలేకపోతే, అన్నీ చీకటిదారులు చిక్కుముళ్లే అయితే, దొరికే దారులన్నీ బ్రహ్మజముడు డొంకలైతే, తుదకు లోకం నిన్ను విషవాగులలోకి లాగిపారవేస్తుందనిపిస్తే, అందరూ వంచకులే దొంగలే అనిపిస్తే, వంచక లోకంలో వదగలేక అంచితాంత శాంత సామ్రాజ్యం దేన్నో వెతుక్కుంటూ వెళ్ళిపోవలసి వస్తే, ఇది సర్పఘాతక లక్షణం, సర్పదోషం. ఇంకా మరికొందరు మంకుపట్టుతో నిరుపయోగంగా ధారపోయిన ఆయుష్షు కొందరిది అయితే, తేనె వెన్నెల తీయదనం చల్లదనం ఇద్దరి మనసులను పరవశింపజేస్తుందని మా సంసారం మా మనుగడ ఆది మధ్యాంతములు లేని తేనె వెన్నెల రాత్రిలానే సాగిపోవాలని వివాహ బంధంతో ఒక్కటైతే, ఆమె ప్రేమ జ్వాలలలో దగ్ధమైతేనే నా జన్మకి సార్థకమని పురుషుడు తన గాఢ ప్రేమను వ్యక్తపరిస్తే, ఆమె అతని ప్రేమ లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను అనే సంవేదన వ్యక్తపరుస్తుంది. ఇంత తన్మయంగా మొదలుపెట్టిన సంసారం ఆ రాగాత్మక కామనకు అనుగుణంగా సాగిందా ధన్యులవుతారు. లేదా ఇలాంటి పనికి మాలిన సంగతి ఏదో వస్తుంది, దానితో వాదానికి దిగగానే దూరమైపోతూ ఉంటారు. మరికొందరు సాంప్రదాయానుగుణంగా వివాహ బంధాన్ని ఏర్పరచుకుంటారు, కానీ దగాపడ్డ భావనతో బ్రతుకుతుంటారు. మరికొన్ని వివాహ బంధాలు వారి సంసారాలను వారే తలుచుకుంటే కడుపులో చేయి పెట్టి గెలికినట్లుంటుంది. ఒకరంటే ఒకరికి అసహ్యం పెరిగిపోతూ ఉంటుంది. ఒకరినొకరు తాకనిచ్చగించరు. ఇది పెద్ద సర్పదోషం. పిచ్చి పెండ్లామో మూర్ఖపు మొగుడో దొరకటం, సంతానం మిమ్మల్ని లక్ష్య పెట్టకపోవడం, సంతానం ఆలస్యమవడం లేక అసలు కలగకపోవడం, భూతప్రేత పిశాచ బాధలతో పీడించబడడం, దుష్టమంత్రాలు తంత్రాలు సర్పదోష పితృదోషులపైనే పనిచేస్తాయి. పితృదోష సర్పదోషాలు లేని వారిపై పనిచేయడం కష్టం. సర్పదోషులకు మాత్రమే దెయ్యాలు పడుతుంటాయి, అలివికాని రోగాలు పుడుతుంటాయి. సర్ప పితృదోషాల వల్ల అవివేకులైన అంగహీనులైన సంతానం కలుగుతుంది. మనమిక్కడ ప్రస్తావన చేసినవి చేయని సమస్యలు అన్నీ పితృదోష సర్పదోష వాస్తుదోషాల వలనే ఏర్పడతాయని మచ్చేంద్రనాథుల వారు సెలవిచ్చియున్నారు. ఇక మనం కథలోకి ఉపక్రమిద్దాం. శ్రీ గురు గోరఖనాథ్ పాదద్వయానికి హృదయాంజలి సమర్పిస్తూ ఆదేశ్ ఆదేశ్ అలక్ నిరంజన్.
ఉత్తర భారతదేశంలో అనేక ప్రాంతాలలో బాబా సుర్గల్ నాగదేవతను పూజిస్తారు. విశేషంగా జమ్మూ మరియు పరిసర ప్రాంతాలలో ఆయన కీర్తి ఆనాటి నుండి ఈనాటి వరకు అత్యున్నతమైనదిగా పరిగణింపబడుతూనే ఉంది. భక్తి, శక్తి మరియు తపస్సుతో నిండిన వారు రండి, ఈ అద్భుత కథను ఈరోజు ప్రారంభిద్దాం. నాగవంశపు ప్రతాపశాలి అయిన రాజు వాసుకీ నాగదేవుడు. వారిని వాసుకీ నాగరాజుగా పిలుస్తూ కీర్తిస్తుంటారు సర్వలోకులు. ఆయన భార్య మాతా నాబ్ల చాలా సంవత్సరాలుగా పిల్లలను కనడం వల్ల కలిగే ఆనందాన్ని కోల్పోయింది. బిడ్డలు పుట్టాలని సంతానకాంక్షతో మాతా నాబ్ల 12 సంవత్సరాల పాటు శివునికి ఘోర తపస్సు చేసింది. ఆమె రోజులో ఒక్కపూట మాత్రమే భోజనం చేస్తూ మిగతా సమయమంతా శివభక్తిలో లీనమై ఉండేది. కానీ ఆ అమ్మకు ఇన్ని సంవత్సరాల తపస్సుకు ఫలితం దొరకలేదు. పాలలోచనుడు ఇంకా ఆమెను అనుగ్రహించలేదు. ఆమె తన తపస్సును మరింత కఠినంగా మార్చుకుని చేయాలని నిశ్చయించుకున్నది. పాతాళలోకం నుంచి ఆమె భూమి ఉపరితలానికి వచ్చి, అంటే భూలోకానికి వచ్చి, ఒక నేర్పరి అయిన కమ్మరివానిచే పొదునైన త్రిశూలాన్ని చేయించుకుంది. మానవ రూపాన్ని ధరించి ఆ పొదునైన త్రిశూలాన్ని నిలబెట్టి దానిపై ఒంటికాలితో నిలబడి తపస్సు చేసింది. త్రిశూలపు మన పాదానికి గుర్చుకుని గాయపడి గాయంలో గాయాన్ని చేస్తున్న దేహాన్ని లక్ష్య పెట్టక తన దేహం నుండి వచ్చే రుధిరధారలతో త్రిశూలాన్ని అభిషేకిస్తూ తపస్సు చేసింది. ఆమె తన దేహాన్ని బలిపెడుతూ అంతర్శక్తితో శివుని హృదయాన్ని కదిలించింది. ఆమె కఠిన తపస్సుకి మెచ్చిన శివుడు ఆమె ఎదుట ప్రత్యక్షమైనాడు. ఆమెతో పరమేశ్వరుడు ఇలా అన్నాడు, నీ తపస్సు భక్తి సాటిలేనిది. ఓ నాబ్లా, నీకు నేను ఒక దివ్య పరాక్రమ తేజోవంతుడైన కుమారుణ్ణి వరంగా ఇస్తాను. ఈ నీ కుమారుడు బుద్ధిబల శౌర్యాలలో మరొకడు లేనంతగా అద్వితీయుడుగా అవుతాడు అని అభయమిచ్చాడు మహాదేవుడు. భగవంతుడైన శివుని ఆశీర్వాదం పొందిన తరువాత మాతా నాబ్లా మనసు స్థిమితపడింది. సంతోషంతో తపస్సు నుండి ఉపక్రమించింది. కొంతకాలం గడిచాక మాతా నాబ్లా ఒక తేజోవంతుడైన కుమారునికి జన్మనిచ్చింది. రాజసౌధంలో ఉల్లాసం, ఆనందం వెల్లివిరిసింది. పండుగ వాతావరణం వచ్చింది. ఆ దంపతులిరువురి హృదయాలు ఆనందంతో పొంగసాగాయి. ఆ రాజసభలో నూతన ఆనందంతో నిండిన ఒక ప్రణాళిక నడిచింది. అదే నామకరణం.
వాసుకి నాగరాజు విద్వాంసులను పండితులను రావించారు. వారు విధియుక్తంగా బాలునికి సుర్గల్ అని నామకరణం చేశారు. ఈ దైవిక కుమారుడు కాలగమనంలో బాబా సురగల్ నాగదేవ్జీగా పూజ్యనీయుడయ్యాడు. సురగలుడు బాలుడిగా ఉన్నప్పుడే ఆయన ఆట పాట శివపూజ పునస్కారాలుగా ఉండేది. ఆ బాలుడే శివభక్తిగా ఆవిర్భవించినట్లు మూర్తీభవించి ఉండేవాడు. తల్లి నాబ్లా కుమారుణ్ణి చూసి ఈశ్వరభక్తే ఈ బాలుడిగా ఆవిర్భవించిందా అని ఆశ్చర్య సంబరాలతో చూస్తూ ఉండిపోయేది. బాలుడికి ఆట వస్తువులపై భౌతిక సుఖాలపై చూపే లేదు. యువరాజుగా రాజ్యాధికారాలు ఎన్ని ఉన్నా లోకాధినాయకుడైన శివునికి దాస్యం చెయ్యాలని ఆ బాలుని మనసు ఉప్పొంగుతూ ఉండేది. తన ఆభరణాలు ఆట వస్తువులన్నీ శివపూజా సంభారాలుగా మార్చివేశాడు. పరమశివుని మహత్తర గుణగణాలే తన పాఠాలుగా మార్చేసుకుని విద్యాభ్యాసం చేశాడు. అలాంటి శివభక్తి గుణశీలం కలిగినటువంటి కుమారుణ్ణి చూసి ఒకరోజు మాతా నాబ్లా కుమారుణ్ణి చేరబిలిచి తన వడిలో కూర్చుండబెట్టుకుని బుగ్గలు పుణికించి ముద్దాడి ఇలా అన్నది: కుమారా, నేను నిన్ను భగవంతుడైన పరమశివుని వరరూపంగా కన్నాను. అందుకొని నీవు శివారాధన అవశ్యం ఆచరించాలని చెప్పింది. మీ తాత ముత్తాతలంతా యావత్ నాగజాతి అంతా ఆ పరాత్పరుడు పరమేశ్వరుణ్ణి సేవించి అమరజీవులైనారు. నీవు కూడా ఆ మార్గాన్నే అవశ్యం అనుసరించాలి నాయన అన విని తల్లి మాటలు శిరసావహిస్తూ బాబా సుర్గల్ శివభక్తి పూజ ఆరాధన జపాదులు ప్రారంభించాడు. కాలం శివమయంగా గడుస్తోంది. ఒకనాడు మాతా నాబ్లా సురగలుణ్ణి బుజ్జగిస్తూ ఇలా బోధించింది: కుమార, గృహవ్రతాలు అజ్ఞాన పోషకాలు, ఇంద్రియ సుఖాలు ఆత్మపతన హేతువులు. వీటిని కుబసం విడిచిపెట్టినట్లుగా వదిలించుకోవాలి. అజ్ఞానాంధకారాలను ఊడ్చి ఆత్మానుభవం కలిగించే ఒక మహానుభావుడున్నాడు. అతడే సద్గురువు శివవతార్ గురు గోరఖనాథ్. వారు భూలోకంలో హరిద్వార్ గ్రామం పరిసర ప్రాంతాలలో తపస్సు ఆచరిస్తున్నట్లు సమాచారముంది. వారు రూపుదాల్చిన తపోమూర్తి, దేవతల దివ్యత్వాలను మించిన శివయోగి సిద్ధుడు, పరమశివుని మానసపుత్రుడైన మాయామచ్చేంద్రుల వారి శిష్యుడు. నీవు హరిద్వార్ వెళ్ళి గంగానదిలో పవిత్ర స్నానాలు ఆచరించి గురు గోరఖనాథుల వారి గూర్చి తపస్సు చేయినాయన. కుమారా, నీవు యోగ్యుడవు, నీకు అతులిత దివ్య శివభక్తి కలదు. నిన్ను తప్పక గురుదేవులు తన శిష్యుడుగా అంగీకరించగలరు. అలా విన్న సుర్గలుడు తల్లి ఆజ్ఞ ఆలస్యం కాకూడదని వెంటనే ప్రయాణానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు తల్లి నాబ్లా ప్రేమపూర్వకంగా ఇలా పలికింది, కుమారా, నీ యాత్ర మంగళకరమగుగాక అని దీవించింది. తల్లి ఆశీర్వాదాలు స్వీకరించి బాబా సురగల్ దేవుడు హరిద్వారకు ప్రయాణమందుకున్నాడు. ఎప్పుడూ రాజభవన ప్రాకారాలు దాటని బాలుడు గురుదర్శనకాంక్షి అయి కోటద్వారాలు దాటి సుదూర తీరాలకు వెళ్ళిపోయాడు. భవబంధాలు అను చిక్కుముళ్ల సంసారపు వలల నుండి బయటపడ్డాడు. తన హృదయాన్ని సుకర్మలచే పవిత్రపరచి తన దేహాన్ని పంజరంగా మలచి ఆ పంజరంలో పరమశివుని భక్తిలతలతో బంధించి వేశాడు. కైలాసంలో మాత సరసన పరమశివుడు లేడు. బాబా సురగల్ నాగ్ దేవ్జీ హృదయంలో బందీ అయినాడు. భవబంధాలను వదిలించే భవుడు ఇప్పుడు ఆ బాలుడి భక్తి బంధాలలో చిక్కుకున్నాడు. బాబా సుర్గలుడు శివభక్తితో నిండినవాడై వడివడిగా హరిద్వార్ లక్ష్యంగా నడిచాడు. కొంత సమయం మానవ రూపంలో నడిచాడు. మరికొంత సమయం సర్పరూపంలో నడుస్తూ యాత్ర పూర్తి చేశాడు. పవిత్ర గంగకు హారతిచ్చి పూజించి పవిత్ర స్నానాలు చేశాడు. గంగామాత అనుగ్రహాన్ని పొందాడు. గురు గోరఖనాథుని గురువుగా స్వీకరించదలిచి హరిద్వారులో ఒక వనంలో గురు గోరఖనాథుకి ఆరాధన ప్రారంభించాడు. తాను మాత్రమే పట్టే అంత పుట్టనొక దాన్ని ఏర్పాటు చేసుకుని నీరుల్లక ఆహారం అందుకొనక చిన్న వల్మీకంలో ప్రసరించే తక్కువ గాలినే ఆహారంగా తీసుకుని గురు గోరఖనాథుల వారిని ఉద్దేశించి ఘోర తపస్సునాచరించాడు బాబా సుర్గల్ నాగ్ దేవ్జీ.